Hello guys, welcome back to my channel. ఈరోజు మనం shiridi లో డివోషనల్ పార్క్ని చూస్తామన్నమాట. సో ఆ రోజు మేము వెళ్ళే రోజు అయితే చాలా చాలా వర్షం అనమాట. సో ఎలాగైనా వెళ్ళాలని చెప్పి 10 o'clock అయితే వెళ్ళాము. 10 o'clock నుంచి మనకి టికెట్స్ అనేవి వాళ్ళు ఇస్తారనమాట. ఈవినింగ్ 6 అవుతుంది. తర్వాత మనకి టికెట్స్ అనేవి ఇంకా అలౌ చేయరు. సో మార్నింగ్ మేము 10 o'clock కల్లా వెళ్ళిపోయామన్నమాట. చాలా కష్టం మీద ఆటో పట్టుకొని వెళ్ళాము. ఇంకా సో టికెట్స్ తీసేసుకొని వెళ్ళేసరికి అయితే ఇంకా క్రౌడ్ అయితే లేదు. లోపలికి వెళ్ళేసి మొత్తం కవర్ చేసినంత వరకు అయితే క్రౌడ్ లేదు. నెమ్మది నెమ్మదిగా అట్లా స్టార్ట్ అయ్యారు. ఇంకా ఇందులో మనకు వచ్చేసి 5 టైప్స్ ఆఫ్ షోస్ అనేవి చూపిస్తాడు. మనకి టికెట్ వచ్చి పర్ హెడ్ 600 అట్లా ఉంటుంది. అండ్ విత్ ఫుడ్తో అనమాట. సో మనకి నచ్చిన ఫుడ్ని మనము అందులో సెలెక్ట్ చేసుకోవచ్చు. వాళ్ళు కొన్ని డిఫరెంట్ టైప్స్ ఇస్తారు, చైనీస్, ఇండియన్స్ అట్లా. సో మనం నచ్చింది మనం పెట్టుకోవచ్చు. అండ్ అలాగే ఏంటంటే మనకి టికెట్లో ఫైనల్లీ ఒక గిఫ్ట్ ఉంటుంది. ఏంటి అంటే అక్కడ మనకి సాయిబాబా టెంపుల్లో ఎట్లా అయితే ఉంటారో అలాంటి స్టాచ్యూ దగ్గర మనకి ఫోటో తీసేసి వాట్సాప్ చేస్తారు, సాఫ్ట్ కాపీ. సో అది మనకి ఇక్కడ కాంప్లిమెంటరీగా ఇస్తారన్నమాట. సో మనకి షో అయితే స్టార్ట్ అయిపోతుంది. మేము లంకా దహన్ ఫస్ట్ షోకి వెళ్ళామన్నమాట. సో అక్కడ కొంత ఒక 5 minutes wait చేసాం. ఫస్ట్ షో మేమే వెళ్ళి చూసామన్నమాట. సో క్లీనింగ్ అంతా అయ్యాక మాకు లోపలికి పంపించారు. షో అయితే 5D show peaks అనే చెప్పొచ్చు. నెక్స్ట్ లెవెల్ ఉంది. ప్రతి ఒక్క ఎఫెక్ట్ కూడా చాలా చాలా బాగుంది. మేమైతే థరోలీ చాలా ఎంజాయ్ చేసాము. అండ్ నెక్స్ట్ కంటిన్యూస్గా మాకు ద్వారకామాయి షో కూడా స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ సేమ్ బ్యాచ్ని అట్లా తీసుకుపోయారనమాట. సో ఇక్కడ మనకి ఏంటంటే లేజర్ రేస్ వేసేసి వాటి ద్వారా వచ్చే పిక్చర్స్ని మనకి అక్కడ కథ రూపంలో చూపిస్తారనమాట. సో మనకి ఫోటో not allow అనమాట. సీక్రెట్గా నచ్చితే తీసుకోవచ్చు, బట్ ఏమి క్లియర్గా కనిపించదు, చీకటి చీకటిగా ఉంటుంది. సో నేను తీయలేదు. సో నెక్స్ట్ అయితే బ్రేక్ టైం అనమాట. అట్లా బయటకు వస్తే మనకి ఫౌంటైన్స్ అనేవి కనిపించాయి. వాటర్ ఫౌంటైన్స్ దగ్గర కొంచెం టైం స్పెండ్ చేసేసి కొంచెం సీనరీస్ దగ్గర పిక్స్ తీసుకొని నెక్స్ట్ షోకి అయితే మేము రెడీ అయిపోతున్నాం అనమాట. సో ఈ shiridi లో డివోషనల్ పార్క్ అనేది ఇప్పుడిప్పుడు చాలా పాపులర్ అయిపోతుంది. చాలామంది విజిట్ చేస్తున్నారు. shiridi వెళ్ళిన ప్రతి ఒక్క పర్సన్ కూడా ఇదైతే మిస్ అవ్వరు, ఎందుకంటే ఇక్కడ చాలా స్పెషల్స్ ఉన్నాయి. అండ్ దీని పక్కనే వాటర్ గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. నచ్చిన వాళ్ళు వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. అందులో చాలా చాలా టైప్స్ ఆఫ్ రైడ్స్ ఉన్నాయి. సో పిల్లలతో వెళ్తే అక్కడ కూడా చాలా టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఏంటి అంటే డివోషనల్ పార్క్లో మనకి చాలా చాలా ఏరియాస్ అనేవి తీర్థయాత్రల్లో మనము ఏ ఏ ప్లేసెస్ చూడాలనుకుంటామో అవన్నీ కూడా ఇక్కడ మనకి చూపిస్తారనమాట. కళ్ళకు కట్టినట్టు కనిపిస్తాయి. అండ్ అలాగే బాబా ఎదురుగా వచ్చి మనల్ని బ్లెస్సింగ్స్ ఇచ్చేటట్టు ఒక పర్సన్ వస్తారు. అతనైతే చాలా చాలా హైలైట్.
ఈ వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఇక్కడ మీరు చూస్తుంది ఏంటి అంటే రూబిక్ క్యూబ్స్తో మనకి సాయిబాబాని క్రియేట్ చేశారనమాట. ఈ వీడియోలో మీరు చూస్తే అర్థమవుతుంది. అండ్ అదైతే క్లియర్గా చూస్తే చాలా చాలా హైలైట్ అనిపించింది రియల్గా. ఈ డివోషనల్ పార్క్ టికెట్స్ వచ్చేసి మనం ఆన్లైన్లో కూడా ప్రీ బుకింగ్ చేసేసుకోవచ్చు. ఏడే వెళ్తున్నాం అనేది చెప్పి చూసి అన్నీ బుక్ చేసుకోవచ్చు. అండ్ డైరెక్ట్గా వెళ్ళి కూడా టికెట్స్
चांद, यहाँ आओ मेरे पास।
తీసుకోవచ్చు, మనకి అవైలబుల్ ఉంటుంది. అండ్ మనకి సాయిబాబా చరిత్ర నెక్స్ట్ షో అనమాట. సో అతని జన్మ చరిత్ర కోసం మనకి కంప్లీట్గా ఈ షో ఉంటుంది. అందరూ లాస్ట్ ఎండింగ్ అయితే కంపల్సరీ ఏడ్చేస్తారు. మా పున్ను అయితే ఆ షో మాకు చూడనివ్వలేదు. సో నేను మా పాపను పట్టుకొని బయటకు వచ్చేసాను అనమాట. మా పేరెంట్స్ చూస్తున్నారు అది. అండ్ ఇక్కడ షాపింగ్ వచ్చేసి ప్రతిదీ చాలా చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అండ్ అలాగే ప్రైస్ కూడా క్వాలిటీకి తగ్గట్టే మెయింటైన్ చేస్తున్నారు అనమాట. అండ్ శారీస్ అయితే హ్యాండ్లూమ్ శారీస్, ఎవ్రీ శారీ కూడా చాలా చాలా బాగుందనమాట. డీసెంట్ అండ్ అఫీషియల్ లుక్ వస్తుంది. నచ్చిన వాళ్ళు షాపింగ్ చక్కగా చేసుకోవచ్చు అక్కడ. అండ్ మనకి షాపింగ్ కూడా చాలా స్టాల్స్ ఉన్నాయి లోపల. ఎవ్రీథింగ్ ఫుడ్ కూడా మనకి అవైలబుల్ ఉంది లోపల. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి ఫోటోషూట్ కూడా చేస్తారనమాట. మనం నచ్చిన క్లాతింగ్స్ వాళ్ళు అవైలబుల్లో ఉంచుతారు. అవి నచ్చినవి మనం వేసుకొని అక్కడ ఫోటోషూట్స్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సాయిబాబా జీవిత చరిత్ర షో అయితే కంప్లీట్ అయిపోయింది. సో మేము లాంజ్లో వెయిట్ చేస్తున్నాం అనమాట మా పేరెంట్స్ కోసం, మేము నెక్స్ట్ షోకి వెళ్ళాలని చెప్పి. సో ఇక్కడైతే అందులో ఒక పర్సన్ వచ్చారు. So as it is Baba getup వేసుకొని వచ్చారనమాట. యాజ్ it is బాబా లానే ఉన్నారు. సో అతను అందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చేసి ఒక చాక్లెట్ చేతిలో పెడుతున్నారనమాట. సో అది చాలా చాలా బాగా అనిపించింది. అండ్ ఎవ్రీ పర్సన్ అతని బాబాలానే ఫీల్ అయ్యి అతని బ్లెస్సింగ్స్ అనేవి తీసుకున్నారు అనమాట. మన డివోషనల్ పార్క్లో ఇదైతే హైలైట్. సో నేను కూడా ఎవరు రాకముందు వెళ్ళి అతని బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఆ షో వదిలే ముందు అక్కడ అతను అట్లా తిరుగుతూ ఉన్నారనమాట. అందరు రెడీగా ఉన్నారు. సో ఆ షో వదిలిన వెంటనే అందరూ మాతో వచ్చిన టీం మెంబర్స్ అందరూ అతని దగ్గరకు వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకోవడము, ఫొటోస్ తీసుకోవడం అట్లా అన్నీ చేశారనమాట. సో ఇదైతే అదిరింది నాకు. ఫైనలీ ఇదైతే చాలా చాలా బాగుంది. రియల్గా బాబాని చూసినట్టే అందరూ చాలా చాలా చక్కగా ఫీల్ అయ్యారనమాట. చూడండి, అందరూ బ్లెస్సింగ్స్ తీసుకోవటము అండ్ అలాగే అతను ఇస్తున్న చాక్లెట్ తీసుకోవడం ప్రసాదం లెక్క. సో అన్నీ బాగున్నాయి. అతను కూడా చాలా చాలా డీసెంట్గా మెయింటైన్ చేశారనమాట. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఎవరిని మిస్ అవ్వలేదు. వచ్చిన వాళ్ళందరినీ చక్కగా పలకరించి, నేను సెకండ్ టైం వెళ్ళాను అనమాట. మళ్ళీ ఫోటో ఇచ్చారు. అడిగిన ప్రతి ఒక్కరికి ఫొటోస్ ఇచ్చారు, బ్లెస్సింగ్స్ ఇచ్చారు. సో ఇదైతే హైలైట్ నెక్స్ట్ లెవెల్ అనమాట. అండ్ ఫైనల్ అయితే ఇంకా ఎండింగ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. తీర్థయాత్రలన్నీ మన కళ్ళ కట్టినట్టు చూపిస్తాడు అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. నా ఛానల్ కనుక మీరు అందరూ ఫస్ట్ టైం చూస్తే please like, share and subscribe to my channel. And ఇదిగోండి మా పేరెంట్స్ కూడా వచ్చి అతని దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారు. సో ఇదైతే చాలా చాలా హార్ట్ఫుల్ అనిపించింది. మనం కట్టే టికెట్ ప్రైస్కి మనం చూసే అన్ని షోస్కి వర్త్ అనిపించింది. చాలా చాలా వర్త్ అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. shiridi వెళ్ళిన ప్రతి ఒక్కరూ డివోషనల్ పార్క్ ఎంజాయ్ చేసి రావాలి. ఫైనల్ షో వచ్చేసి తీర్థయాత్ర అండి. సో ఇది స్టార్ట్ అవబోతుంది అండ్ ప్రతి ఒక్కరికి పీక్స్ అనిపిస్తుంది.
में आपका स्वागत है। आज हम उन अद्भुत मंदिरों का दर्शन करने जा रहे हैं जिनका निर्माण आज से सदियों पहले हमारे पूर्वजों ने किया था। तो आइए इस यात्रा का प्रारंभ महानगरी मुंबई से करते हैं।
తాజ్మహల్ ఇదేంటిది? ఇండియన్ గేటా? ఇండియన్ గేట్ ఇది.
पूरे देश से यहाँ लोग आते हैं और ये नगरी किसी को नाराज नहीं करती।
అదే మా అమ్మాయి.
गेटवे ऑफ इंडिया, भारत का ये प्रवेश।
బండి వెళ్తుంది జీ.
తీర్థయాత్రలు అయితే చాలా చాలా బాగుంది. ఎంత బాగా ఆర్కిటెక్చర్ చేశారంటే లోపల ప్రతిదీ రియల్గా చూసినంత ఫీలింగ్ వస్తుంది. సో పదండి చూసి మనం కూడా ఎంజాయ్ చేద్దాం తీర్థయాత్రలు అన్నీ కూడా. సో ఫస్ట్ వచ్చేసి ఇండియన్ గేట్తో స్టార్ట్ అయింది అండ్ అలాగా ప్రతి ఒక్క తీర్థయాత్ర కూడా వస్తుంది. సో
यहाँ के जो प्रमुख मंदिर हैं उनमें से एक है श्री गणेश जी का श्री सिद्धि विनायक मंदिर। तो पहले दर्शन करते हैं श्री गणेश जी के और दर्शन करने के साथ ही साथ ले लेते हैं गणपति बाप्पा का आशीर्वाद भी।
బాయ్ బాయ్ చెప్పు. బాయ్ తాత, బాయ్ కంగలు కంగలు.
इस मंदिर का निर्माण श्रीमती देवबाई पाटिल ने 16 नवंबर सन 1801 में करवाया था। ये मंदिर और ये देवता यहाँ आने वाले किसी भी श्रद्धालु को निराश।
सदियों से लाखों करोड़ों लोग आषाढ़ी एकादशी के दिन भगवान विट्ठल के दर्शन के लिए महाराष्ट्र के पंढरपुर पहुंचते हैं। भगवान विट्ठल की इस वारी को कौन नहीं जानता। 800 साल पुराना ये मंदिर भक्त पुंडलिक की भक्ति का प्रमाण भी है और महाराष्ट्र की संत परंपरा का आधार भी। महाराष्ट्र से अब सीधे चलते हैं जिंदा दिल पंजाब के स्वर्ण मंदिर में। सिखों के चौथे गुरु श्री गुरु रामदास जी ने ये मंदिर 1577 में बनवाया था और 18वीं सदी में महाराजा रणजीत सिंह जी ने 750 किलो स्वर्ण अर्पण करके दरबार साहिब को सोने से सजाया था। ये अकाल तख्त है और ये है गुरु ग्रंथ साहिब। वाहे गुरु जी का खालसा, वाहे गुरु जी की फतेह। जो बोले सो निहाल, सत श्री अकाल। हमारा अगला पड़ाव है पुरी का जगन्नाथ मंदिर, जिसमें बसे हैं साक्षात भगवान श्री कृष्ण यानी जगन्नाथ, बलभद्र यानी बलराम और सुभद्रा।
పూరి జగన్నాథ్ అబ్బా బీచ్ కొంచెం లాలబియ. ఇది బాగుంది అసలు.
भगवान जगन्नाथ का ये मंदिर सुप्रसिद्ध चार धामों में से एक है और चार धाम की यात्रा की शुरुआत भी यहीं से की जाती है।
బీచ్ వెనక బాగుంది.
सन 1174 में कलिंग देश के राजा अनंत वर्मा ने इस मंदिर का निर्माण करवाया था और तब से भगवान जगन्नाथ की रथ यात्रा पूरे विश्व में विख्यात है।
ఫైనల్గా మనకైతే ఎల్ఈడి స్క్రీన్ మీద బాబా కనిపించి ఫైనల్గా దర్శనం ఇస్తారనమాట. తీర్థయాత్రలు ఈ బాబా టెంపుల్తో కంప్లీట్ అయిపోతాయి అనమాట. ఇంకా బయటకు వెళ్ళిపోవాలి. మనకి ఈ షో అయితే కంప్లీట్ అయిపోయినట్టే. నెక్స్ట్ చెప్పాను కదా, మన టికెట్స్లో ఫుడ్ కూడా మేము ఇంక్లూడ్ చేసామన్నమాట. సో మనకి ఫుడ్ కూడా అక్కడ అవైలబుల్ ఉంది, మనకి ఇచ్చేసారు. మేము ఫుడ్ తినేసి వెంటనే ట్రైన్కి అయితే వెళ్ళిపోవాలి. సో మేము మా shiridi ట్రిప్ ఈ ఫైనల్ డే అనమాట. సో మేము ఇంకా వెళ్ళాల్సిందే. నెక్స్ట్ మన ఆశ్రమంకి వెళ్ళి లగేజెస్ సర్దుకుని ఇంకా ఫైనల్గా ఒక కొంత టైం స్పెండ్ చేసి ఇంకా మేము అందరం స్టార్ట్ అయిపోయామన్నమాట లగేజెస్ అన్నీ తీసుకొని. సో ఇది మా shiridi ట్రిప్. సో మీ ఎవరికైనా నచ్చితే please like, share and subscribe to my channel. So ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో నా ఛానల్లో చూడాలంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే ఇక ఇంతే, ఇక ఉంటాను. So lots of love, bye, take care.